దేవుడిచ్చిన వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు. ఒకసారి ఇప్పుడు ఏదైతే వాక్యం మనం విన్నామో దాని గురించి కొన్ని మాటలను నేను మీకు మరికొన్ని మాటలు మీకు చూపిస్తాను. ఒక పెద్ద సహోదరుడు ఒక చిన్న సహోదరుని ఎదుట ఎలా తను తాను తగ్గించుకున్నాడు అనే విషయం చూపిస్తాను. తద్వారా మనం నెక్స్ట్ ఇంకో మెసేజ్లోకి మనం వెళ్దాం. సో సంఘంలో దేవుని ఎదుట దీనత్వం అనేది చాలా ముఖ్యమైనది. మన క్రైస్తవ జీవితంలో ఆత్మీయంగా మనం బ్రతకాలంటే, దేవుని యొద్ద నుంచి మనం కృపను పొందుకోవాలంటే మనకు కేవలం ఒకటే అవసరమైనది, అది దీనత్వం. సో ఈ దీనత్వం అనేది మన జీవితంలో కానీ లేకపోతే దేవునికి ఇమ్మీడియట్గా దేవుడు మనల్ని ఎదిరిస్తాడు. ఒకసారి మీరు పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం చూడండి. సహోదరుడు చూపించాడు ఐదో అధ్యాయం ఐదో వచనం నేను చదువుతాను. ఐదో అధ్యాయం ఐదో వచనం. సో ఈ పత్రికను ఎవరు రాస్తారంటే పేతురు అనే అపోస్తుడు రాస్తాడు. ఆయన తను తాను ఎలా పరిచయం చేసుకుంటాడంటే ఐదో అధ్యాయం ఒకటో వచనంలో మీ తోటి పెద్దను అని పరిచయం చేసుకుంటాడు. సో ఆ తోటి పెద్ద యొక్క జీవితాన్ని ఈరోజు మనం చూద్దాం క్లుప్తంగా. ఐదో అధ్యాయం ఐదో వచనం మనం చూస్తే, చిన్నలారా మీ పెద్దలకు లోబడి ఉండుడి. సో పెద్దలు ఇన్ the sense ఈ లేఖన భాగాలు ఎవరంటే సంఘ పెద్దలు. రైట్. నెంబర్ టూ, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకుని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని రాయబడి. ఇక్కడ మనకు రావాల్సినటువంటి ప్రశ్న ఏంటంటే, మన ఎదుటి వ్యక్తి ఎవరు అనే ప్రశ్న మనకు రావాలి. మీరేమనుకుంటున్నారు మీ ఎదుటి వ్యక్తి ఎవరని? మొట్టమొదటిగా మన ఎదుటి వ్యక్తులు ఎవరై ఉంటారంటే మన కుటుంబ సభ్యులై ఉంటారు. ఉదాహరణకు నా జీవితం చూసుకోండి, నా భార్య, నా ఇద్దరు బిడ్డలు, మా నాన్న, మా మమ్మీ. నెక్స్ట్ సర్కిల్ ఇంకొంచెం పెద్దదిగా చేస్తే మా సంఘం.
మా సంఘంలో ఉన్నటువంటి నా తోటి సహోదరులు, మా సంఘంలో ఉన్నటువంటి నా తోటి సహోదరులు, చిల్డ్రన్స్. సర్కిల్ కొంచెం ఇంకా ఎలాబరేట్ చేస్తే నా వర్క్ ఏరియాలో ఉన్నటువంటి వ్యక్తులు, అతను క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందువు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో వీళ్ళందరూ నాకేమవుతారు? నా ఎదుటి వ్యక్తులు అవుతారు. కానీ ప్రభు ఏం చెప్తున్నా తెలుసా? అలాంటి ఎదుటి వ్యక్తి దగ్గర దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకొని ఉండాలి అని చెప్తున్నాడు. సో కాబట్టి దేవుడు మనకు కృపనివ్వాలంటే మన ఎదుటి వ్యక్తి దగ్గర మనము మనల్ని మనం తగ్గించుకోవాలి. అలా తగ్గించుకోకపోతే అక్కడ రాయబడినటువంటి మాట, దేవుడు అహంకారం ఎదిరిస్తాడు. ఏ వ్యక్తి అయితే తన ఎదుటి వ్యక్తి దగ్గర, ఏ భర్త అయితే తన భార్య ఎదుట దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకొనడో, ఏ భార్య అయితే తన భర్త దగ్గర తన భర్త ఎదుట దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకొనడో, ఏ తండ్రి అయితే తన పిల్లల ఎదుట దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకొనడో, ఏ పని చేసే వ్యక్తి అయితే తన బాస్ దగ్గర, తన తోటి కొలీగ్స్ దగ్గర, అతడు హిందువా ముస్లిమా సాటి క్రైస్తవుడా ఎవరైనా కావచ్చు, దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకొనరో దేవుడు వెంటనే ఆ వ్యక్తిని ఎదిరిస్తాడు. ఒకవేళ తగ్గించుకుంటే వెంటనే దేవుడు ఆ వ్యక్తికి కృప చూపిస్తాడు. సో ఈ మాటలు మాట్లాడేటటువంటి పేతురు ఆయన ఎలా జీవించాడో మనం చూద్దాం. ఒకసారి మీరు గలతీలు రాసిన పత్రిక తీయండి. గలతీలు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం నేను చదువుతాను చూడండి. అయితే కేఫా అంతియొకకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడెను గనుక నేను ముఖాముఖిగా అతన్ని ఎదిరించి తిని. ఎవరు? పౌలు. కేఫా అంటే పేతురుని ఎదిరించాడు. ఏలయనగా యాకోబునొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్ని జనులతో భోజనము చేయుచుండెను గాని వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనుకకు తీసి వేరైపోయిను. తక్కిన యూదులను అతనితో కలిసిన మాయవేషము వేసుకుంటే గనుక బర్నబా కూడా వారి వేషధారుల చేత మోసపోయెను. వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు, పౌలనే నేను చూచినప్పుడు అందరి ఎదుట కేఫాతో, నా సీనియర్ అయిన కేఫాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడు ఉండి యూదుల వలె కాక అన్ని జనుల వలె ప్రవర్తించుచుండగా అన్ని జనులు యూదుల వలె ప్రవర్తింపవలనని ఎందుకు బలవంతం చేయుచున్నా? సో ఇక్కడ ఇద్దరు సహోదరులు ఉన్నారు. ఒక సహోదరుని పేరు పేతురు, మరో సహోదరుని పేరు పౌలు. పౌలు పేతురు కన్నా జూనియర్.
పౌలు కన్నా పేతురు చాలా సీనియర్, వయసులో చాలా పెద్దవాడు. అలాంటి పెద్దవానిని వయసులో చిన్నవాడైనటువంటి పౌలు పెద్దవాడైనటువంటి పేతురు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుటను చూచినప్పుడు, అతను అడ్డగించినప్పుడు, అతన్ని సరిచేసినప్పుడు, అతన్ని దిద్దినప్పుడు ఈ పెద్ద సహోదరుడు ఏమని చెప్తున్నాడో చూడండి. ఒకసారి మీరు పేతురు రాసినటువంటి రెండవ పత్రిక తీయండి, మూడో అధ్యాయం. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం. మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. సో మీరు ఈ పాయింట్ని మీరు చూడాలి. అలాగు మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా, ఒక చిన్న సహోదరుడు పెద్ద సహోదరుడిని సరిచేసినప్పుడు, అతని తప్పును ఎత్తి చూపించినప్పుడు, ఆ పెద్ద సహోదరుడు చిన్న సహోదరుని ఏమని పిలుస్తాడంటే, you are my beloved brother. మనకు అట్టి దీనత్వం మన జీవితంలో మన ఎదుటి వ్యక్తి ఎడల మనం కలిగి ఉన్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. మన చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, మనల్ని దిద్దినప్పుడు, లేకపోతే మనలో ఉన్న తప్పును వారు మనకు ఎత్తి చూపించినప్పుడు, వారి ఎదుట మనం ఎలాంటి వస్త్రాన్ని ధరించుకోవాలంటే దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. ఒకవేళ మనం సాధారణంగా మనం అలా మన ప్రవర్తన అలా ఉండదు. పేతురు ఎలాంటి దైవభక్తి కలిగినటువంటి ప్రవర్తన జీవించాడో, ఒక చిన్న సహోదరుని చేత పెద్ద సహోదరుడైనటువంటి పేతురు హెచ్చరించ హెచ్చరింప పొందినప్పుడు, సరిచేయబడినప్పుడు, ఆ పెద్ద సహోదరుడు చిన్న సహోదరుణ్ణి, నీవు నాకు ప్రియుడువు, నాకు ప్రియమైనటువంటి సహోదరుడు. మనల్ని ఎవరైనా సరిదిద్దినప్పుడు మనం వెంటనే మనలో మరొక వ్యక్తి వస్తాడు. సెల్ఫ్ అనే వ్యక్తి వెంటనే యాక్టివేట్ అవుతాడు. ఇతనికి ఎంత ధైర్యం, ఇతను నాకన్నా చాలా జూనియర్, చర్చికి చర్చిలో కూడా నాకన్నా సీనియర్, వయసులో నాకన్నా జూనియర్, వయసులో చర్చిలో సీ జూనియర్, లేకపోతే బయట జూనియర్, వయసులో ఏ రీతిగా చూసినా తక్కువే. నన్ను కరెక్ట్ చేయుటకు, లేకపోతే నాకన్నా పెద్ద వయసు వ్యక్తి అయినా ఇతనికి ఎంత ధైర్యం. సో ఇదే కదా మనలో ఒక మరొక వ్యక్తి బయటకు వస్తాడు, ఆ వ్యక్తే. సో నిజంగా మనం దీన మనసు కలిగిన వ్యక్తులమైతే, తగ్గించుకున్నటువంటి వ్యక్తులమైతే మనం ఎలా చెప్తాం తెలుసా? దావీదు కీర్తనలో ఒక మాట అంటాడు, మన సహోదరులు మనల్ని సరిచేసినప్పుడు, కొట్టినప్పుడు దావీదు ఏమంటాడంటే, అది నాకు తైలాభిషేకం, నాకు అభిషేకం అని ఆయన భావిస్తాడు. సో కాబట్టి మన జీవితంలో ఇలాంటి దీన మనస్సును మనం కలిగి ఉన్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. మన ఎదుటి వ్యక్తి ఎడల దీన మనస్సు అనే వస్త్రాన్ని ఎప్పుడైతే మనం ధరించుకుంటామో దేవుని నుంచి మనం పొందేది ఏంటో తెలుసా? మనకు సమయోచితమైనటువంటి, మనకు అవసరమైనటువంటి సమయంలో సమయోచితమైనటువంటి కృపను ఆయన మనకు అనుగ్రహించి మనల్ని ముందుకు నడిపిస్తాడు.